రైతులకు rythu bharosa జూన్ ఐదు లోపు రిజిస్ట్రేషన్ అయి ఉంటే చాలు. ఏఈఓలకు ధృవపత్రాలు ఇస్తే పోర్టల్లో నమోదు. ఈ నెల ఇరవై తేదీ ఇరవై తేదీ వరకు గడువు. మూడు ఎకరాల వరకు rythu bharosa జమ. కొత్తగా భూమి యాజమాన్య హక్కులు పొందిన రైతులకు కూడా rythu bharosa పథకం వర్తింపజేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆ శాఖ కార్యదర్శి రఘునందన్ రావు క్షేత్రస్థాయి అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ నెల ఐదున కటాఫ్ తేదీగా పెట్టారు. అంటే ఈ నెల ఐదు లోపు క్రయ విక్రయాలు ముటేషన్ జరిగి యాజమాన్య హక్కులు పొందిన రైతులకు rythu bharosa. కొత్త రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా rythu bharosa ఇస్తామని చెప్తున్నారు. ఈ మూడు ఎకరాల వరకే rythu bharosa అందిందంట. మరి మిగతా వాళ్ళకు పరిస్థితి ఏంది? కొంతమంది ఇప్పటి వాస్తవానికి మనము ప్రజలల్లా మనం మనం మాట్లాడుకుంటే కొంతమంది ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్నోళ్ళు ఉంటారు కదా. నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు ఉన్నోళ్ళు ఉంటే ఏం చేయరంటే ఈ మూడు మూడు ఎకరాలు మీ పిల్లలకు వారసత్వంగానో లేకుంటే భార్య పేరు మీదనో చేసి పెట్టుకోవాల్సిందే. ఎందుకంటే ఇక మూడు ఎకరాలకు వస్తుందో తెలియదు rythu bharosa, లాస్ట్కి ఐదు ఎకరాల వరకు వస్తుందో, దాని కట్ ఆఫ్ ఎక్కడికి పెడతారనేది అర్థం కాని పరిస్థితులలో ఉన్నది. ఇప్పుడు ఏంటంటే బ్లైండ్గా ఇప్పుడు మూడు ఎకరాల వరకు అయితే పర్మనెంట్ అయిపోయింది. ఇక్కడి వరకు కంటిన్యూ rythu bharosa పడుతుంది అన్నది ఇక్కడి వరకు ఈ రోజు వరకు ఉన్న ఆలోచన ప్రకారం మూడు ఎకరాల వరకు కంటిన్యూ rythu bharosa అయితే పడుతుంది. మూడు ఎకరాలకు మించి మళ్ళీ వాళ్ళు ఎప్పుడు సెట్ చేస్తే అది కంటిన్యూ దాని తర్వాత పడుతుండొచ్చు. ఎందుకంటే ప్రతిసారి rythu bharosa గురించి చెప్పడము, మళ్ళీ ఇంకా వేయకపోవడము, దాన్ని ఇంకా వాయిదా పడ్డదని చెప్పడం ఇవన్నీ కాదు. ఈ ప్రజలు కూడా ఏం చేయాలంటే ఇప్పుడు ఐదు ఎకరాలు ఉన్నారు, మూడు ఎకరాలు కొడుకు చేసి రెండు ఎకరాలు పెట్టుకొని ఈ రకంగా పెట్టుకుంటూ పోతే rythu bharosa వచ్చేటట్టు వస్తుంది. సెట్ చేసుకోరు. అట్లా అట్లా సెట్ చేసుకుంటేనే ఉత్తమం. ఈ పది ఎకరాలు పెట్టుకొని rythu bharosa వేస్తలేడు ఆయన వేసిండంటే ఫలానా ఆయన గుట్టలకు కూడా వేసిండు. దాని గురించి పూర్తి వివరాలు ఇస్తా. తెలంగాణలో రైతులు ఎంతమంది, రైతుల భూములు ఎంత ఉండే దాని వివరాలు మీకు నెక్స్ట్ రేపు ఒక ఫుల్ ఎపిసోడు ఒక గంట గంటన్నర సేపు వివరిస్తా. తెలంగాణలో ఎంతమంది రైతులు ఉన్నారు, రైతులకు ఎన్ని లక్షల ఎకరాల భూమి ఉన్నది, ఆ ఆ భూమి ఒకటేసారి ఎందుకు పెరిగింది భూమి, బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో భూమి పెరిగింది, భూమి ఏమైనా పెరుగుతుందా, అది ఎంత ఉన్నది, దాన్ని లెక్కలతో సహా మీకు రేపు వివరిస్తా పూర్తిగా స్క్రీన్ మీద. భూమి పెంచిరాళ్ళు, భూమి పెరిగింది, రైతులు పెరిగిర్రు, ఎంతమంది రైతులు, రైతులు కూడా డబల్ అయ్యారు, భూములు కూడా పెరిగినాయి. ఎందుకంటే ఆ రైతు బంద్ అని పెట్టిండుగా, ఇప్పుడు rythu bharosa అది దానికోసం పెంచిండు.